నిన్నటి రోజున వైసీపీ నాయకులు బహుశా వాళ్ళది ఏ ఉద్దేశం నాకు తెలియదు, కానీ ఏదో విధంగా అన్నా ప్రెస్ మీట్లు అన్నా పెడుతూ ఉంటే ప్రజల్లో కనిపిస్తూ ఉంటామనే ఒక సదుద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అసలు మొదట కారణకులు ఎవరు? రామ్ కుమార్ రెడ్డి గారు కురుగొండ్ల రామకృష్ణ గారిని విమర్శించడం వల్ల మా నాయకులు దానికి ధీటుగా సమాధానం ఇచ్చారు. అంటే తర్వాత మళ్ళీ వాళ్ళు వీళ్ళు తెరపైకి వస్తారు, వాళ్ళు ఇచ్చారని మళ్ళీ మేము ప్రెస్ మీట్ ఇవ్వడం ఇది సరైన పద్ధతి కాదని వాళ్ళకి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆ ప్రెస్ మీట్లో మా సోదరి ధనియాల రాధక్క ఓ పాయింట్ రేజ్ చేసింది చేనేతల గురించి. అంటే బహుశా అక్కడ ఉండే వాళ్ళలో మా చేనేత నాయకులు ఎవరు లేరేమో. మా అక్క ఏమనిందంటే, మేము 24,000 ఇచ్చాము, ఇప్పుడు అసలు చేనేతలు పట్టించుకునే వాళ్ళే లేరు తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నది. అక్క, మగ వేసేవాళ్ళే తెలుస్తుంది, నీకేం తెలుసు చెప్పు. ముఖ్యంగా చెప్పాలంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 92 మందికి వెంకటగిరిలో చేనేత కార్మికులు లోన్ తీసేయడం జరిగింది. మా కురుగొండ్ల రామకృష్ణ గారు 20,000 సబ్సిడీతో చేనేత పనిముట్లు తీయిస్తున్నాం. రేపు ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రతి చేనేత కుటుంబానికి 200 యూనిట్లు ఆ రోజు లోకేష్ బాబు గారు పాదయాత్రలో వెంకటగిరిలో ఏదైతే వాగ్దానం చేశారో ఆ మాట నిలబెట్టుకునే విధంగా రేపు ఏప్రిల్ 1 నుంచి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెంకటగిరిలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కురుగొండ్ల రామకృష్ణ గారు మా చేనేతల మీద ముఖ్యంగా దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం 7 చేనేత సహకార సంఘాలు రిలీజ్ చేస్తే 7 చేనేత సహకార సంఘాలు వెంకటగిరికి తీసుకొచ్చిన మగాడు ఎవడన్నా ఉంటే అది కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక్కడే అని చెప్తున్నారు రాష్ట్రంలో. ఈరోజు అదే చేనేత సహకార సహకారంతో NHDC national handloom development corporation ఎందుకు వచ్చిందంటే ఇది వెంకటగిరిలో డిసెంబర్ 28 మాకు ఢిల్లీలో అలాట్ చేశారు. రేపు మార్చి 1వ తేదీ వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2014-19లో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ప్రతి చేనేత కార్మికుడికి 1000 రూపాయలు సిల్క్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మీ ప్రభుత్వం రావడం దాన్ని మెరిగేశారు, 24 పెట్టారు. ఈరోజు ఇదే సిల్క్ సబ్సిడీలో వెంకటగిరిలో ఉండే దాదాపు 1200 మంది చేనేత కార్మికులకి ఈ యారన్ డిపో ద్వారా, సిల్క్ డిపో ద్వారా ప్రతి నెల 1000 రూపాయల నుంచి 5,000 రూపాయలు లబ్ధి చేకూరే విధంగా మా ఎమ్మెల్యే గారు ప్రణాళిక రెడీ చేసి దీన్ని ఆల్రెడీ శాంక్షన్ కూడా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దీన్ని మనకు ఆమోదం కూడా తెలియజేసింది. 1వ తేదీ ప్రారంభోత్సవం. మా రాధక్కకి ఇదే నా ఆహ్వానం. మా చేనేత కార్మికుల తరఫున ఆ రోజు మీరు కూడా రెండు రాధక్క మా డిపో ఓపెనింగ్ అని పత్రికా ముఖంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను.
రెండో విషయం ఏంటంటే, ఒక నాయకుడు చెప్పారు, ఆ రోజు వీళ్ళకి చైర్మన్ని గౌరవించడం తెలియదు, ఉండే దొంతు శారదా గారి కుర్చీని తొలగించిన చరిత్ర కురుగొండ్ల రామకృష్ణ గారిదని మాట్లాడారు. అయ్యా, ఆ రోజు మీరు లేరు, నేను ప్రత్యక్ష సాక్షిని. గుర్తుందో లేదో మీరు మీడియా వాళ్ళు ఉంటారు చూడండి. ఎమ్మెల్యే గారు మీ ఆ మీటింగ్ హాల్లోకి వెళ్ళేటప్పటికి ఆ రోజు చైర్పర్సన్గా ఉన్న దొంతు శారదా గారు ఆమె మాత్రం ఒక పెద్ద కుర్చీ వేసుకొని ఎమ్మెల్యే గారికి సాధారణ కుర్చీ వేయడం ఖచ్చితంగా అందరినీ బాధలు కలిగించింది. ఆ క్రమంలో అందరికీ సమానంగా ఉండాలని మామూలు కుర్చీ లేపించారే కానీ ఆ కుర్చీ తీయలేదనే దానికి ఆ రోజు ఆమె చేసిన గొడవకి రెండో రోజే వెంకటగిరిలో ఉండే చేనేత కార్మికులందరూ కూడా, చేనేత నాయకులందరూ కూడా ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నిజాలు తెలుసుకొని మాట్లాడండి. చేనేత ఈరోజు ఆ రోజు జరిగిన విషయంలో చైర్పర్సన్ గౌరవించలేదంటున్నారు, కానీ ఈ రోజు ఉండే చైర్పర్సన్ని మీరు ఎంతవరకు గౌరవిస్తున్నారు? ఏ ప్రెస్ మీట్కి చైర్పర్సన్ వచ్చి చెప్తుంది? ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. ఏ నిజంగా మీరందరూ ఆమె వెనకే ఉండుంటే చైర్పర్సన్ మీ పార్టీయే కదా, మీకు తెలియకుండా 16 మంది అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టారా? ఇందులో ఏ మతలబు లేదని మీరు గుడ్డలపై చేసుకుని చెప్పగలరా? ఆలోచించి మాట్లాడాలి. ఒకరిని విమర్శించేటప్పుడు మనం చేసిన పనులు ఏదో ఒకసారి తెలుసుకుంటే. ఇంకొక చిన్న విషయం చెప్తా, లడ్డు మీదంతా మా సోదరులు చెప్పేశారు. వీళ్ళు ఇలా ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏందని ఆలోచిస్తే నాకు వచ్చిన ఊహ ఏంటంటే, వీళ్ళని పూర్తిగా ఇంకొక నెలలో వీళ్ళ పదవులు శాశ్వతంగానే పరిపూర్ణం జరిగే పరిస్థితి కనపడుతుంది. మళ్ళీ ప్రజలు వీళ్ళని నమ్మే పరిస్థితి లేదు. అందుకని ఈ ప్రెస్ మీట్లు ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళాలనే సదుద్దేశంతో వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, వాళ్ళ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, మా పార్టీలోనే బ్రహ్మాండంగా కష్టపడ్డాడు 2 సంవత్సరాలు, వైసీపీలోకి వెళ్ళాడు. అబ్బా నేను ఆ సైకిల్ తొక్కి తొక్కి కలిసిపోయాను, ఇక్కడ వైసీపీలోకి వచ్చి ఫ్యాన్ కింద ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నానని. నిజం చెప్పాలని ఆయన రెస్ట్ తీసుకోవడానికి పడుతూ నిద్రపోతున్నాడు. ఎందుకంటే అదే పని లేదు ఇక్కడ. అదేవిధంగా మీకు కూడా ఒక నెల తర్వాత మీ పనులు కూడా ఏమి ఉండవు. దయచేసి ప్రజలకి ఉపయోగపడే వాటి మీద మీరు వివరణలు ఇవ్వండి. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఒక్క మాట అన్నారు, కానీ మీరు ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి మీకు ఉందా అనేది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని, ప్రజలకి మంచి చేసే విషయంలో మీరు సవాళ్ళకి దగ్గర అవ్వండి. కానీ ఏదో మీరు మీ గుర్తింపుల కోసము, మీ పార్టీ మనుగడ కోసము దయచేసి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టొద్దని మీకు హితవు పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.